నమస్కారం అండి. ఈరోజు మనం బాధక స్థానం గురించి అలాగే బాధకాధిపతి గురించి నేర్చుకుందాం. దీనికి మనం ఇక్కడ రాసులలో రాసుల పేర్లు కాకుండా చరరాశి, స్థిర రాశి, ద్విస్వభావ రాశి అని రాసుకోవాలి. అప్పుడే ఇక్కడ టెక్నిక్ అనేది మనకు అర్థమవుతుంది. సో చరకి చర ఆపోజిట్ వస్తుంది, స్థిరకి స్థిర, ద్విస్వభావకి ద్విస్వభావ, ఈ విధంగా. సో ఇక్కడ ఆపోజిట్ అన్నమాట, స్థిరకి స్థిర, చరకి చర. ఇలా ఏడవ స్థానం చరకి చర, స్థిరకి స్థిర, ద్విస్వభావకి ద్విస్వభావ రాశి, ఈ విధంగా వస్తుందన్నమాట. అయితే ఇప్పుడు మనకి ఏదైనా గ్రహం ఇక్కడ పడింది అనుకోండి, సో ఇది మనకు లగ్నం అనుకుందాం. ధనుర్లగ్నానికి పాపి ఎవరు అంటే ఇప్పుడు ఇది ద్విస్వభావ రాశి అయింది. ఓకే, ద్విస్వభావ లగ్నం అయింది, రాశి కాదు, ద్విస్వభావ లగ్నం అయింది. సో ఈ లగ్నానికి పాపి ఎవరు అని అంటే అప్పుడు మనము ఎవరు పాపి అని ఒక కన్ఫ్యూజన్లో ఉంటుందండి. అంటారు కదా బాధకాధిపతి అని ఊరికే అంటూ ఉంటారు. సో ఆ బాధకాధిపతి ఎవరో తెలుసుకునే ముందు నా ఈ వీడియోని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనకి స్థాన లగ్నాల గురించి, బాధక స్థానం గురించి, అలాగే ఈ లగ్నాలకి ఏ స్థానాలు యోగిస్తాయి అన్నది కూడా మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఇప్పుడు మనం లగ్నాలు వేసుకుందామండి. లగ్నాలు వచ్చేసి చర, స్థిర, ద్విస్వభావ. మనము మేష లగ్నం, వృషభ లగ్నం, మిథునం అని కాదు. సో ఇక్కడ మనం రాసులతో పాటు ఈ ద్విస్వభావ రాశి, చరరాశి, స్థిర రాశి, ద్విస్వభావ రాశి వీటిని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. అనగా ఇక్కడ మీనరాశి అనగానే ద్విస్వభావ రాశి అని గుర్తుండాలన్నమాట. ద్విస్వభావ రాశి అంటే మీనం, దానికి ఆపోజిట్లో మళ్ళీ కన్య ఉంటుంది. మళ్ళీ చరరాశి, దానికి ఆపోజిట్లో మేషం ఉంటుంది. మళ్ళీ ఇక్కడ స్థిర రాశి, దానికి ఆపోజిట్లో సింహం ఉంటుంది. లేదా సింహరాశి అంటే స్థిర రాశి అని గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ ఇక్కడ కర్కాటకం అంటే చరరాశి. ఈ విధంగా మనం దానికి ఆపోజిట్లో మళ్ళీ చరరాశి ఉంటుందని మనం గుర్తుపెట్టుకోవాలి. కుంభ లగ్నానికి బాధకాధిపతి ఎవరు అనేది మనం నేర్చుకోవాలన్నమాట. అయితే ఇప్పుడు మనం వీటిని లగ్నంగా ఇక్కడ మనం రాసుకున్నాం చూడండి. లగ్నం అంటే మేషం, వృషభం, మిథునం అలా కాకుండా షార్ట్ కట్గా, అంటే షార్ట్ కట్లో చర అంటే చర రాశులలో ఏమేం రాశులు ఉన్నాయి, షార్ట్ కట్లో అనమాట. లైన్గా మేషం, వృషభం, మిథునం, కర్కాటకం కాకుండా షార్ట్ కట్లో చరరాశులు, స్థిర రాశులు, ద్విస్వభావ రాశులు అని ఇలా లగ్నంగా మనం వీటిని తీసుకున్నాం అన్నమాట. ఇప్పుడు బాధక స్థానాలు, వీటికి బాధక స్థానాలు ఏంటిది? ఇప్పుడు చరరాశి ఉంది. చరరాశి అంటే ఇప్పుడు ఇది. సో దీనికి బాధక స్థానం ఏంటంటే చరరాశులకి బాధక స్థానాలు, బాధకాధిపతులు పదకొండవ స్థిర రాశి అవుతుందన్నమాట. దీనికి ఆపోజిట్, చరకి చర కాదండి, స్థిర అంటే ఇప్పుడు ఇది ఎవరిల్లు? కుజుడిల్లు. దీనికి ఆపోజిట్లో ఇది శని ఇల్లు కదా. సో గ్రహ ప్రకారమైన రాశి ప్రకారమైన ఈ చరస్థిరైన ఆపోజిట్ అయింది కాబట్టి దీనికి ఈ విధంగా మనకు, ఎందుకంటే ఇది ఉండదు కదండి, అప్పుడు మేషం అనే మైండ్లో ఉంటుంది. సో మేష లగ్నానికి కుంభస్థానం బాధక స్థానం, శని బాధకాధిపతి అయ్యాడు. అలాగే ఇప్పుడు మనం అంటే పదకొండవ స్థానం చర చరరాశులకి అంటే మేషమే కాకుండా కర్కాటకానికి కర్కాటకానికి స్థిరం. చూడండి ఇక్కడ పదకొండవ స్థానం స్థిర వచ్చింది ఆపోజిట్. పైగా గ్రహం కూడా శత్రుగ్రహము, చంద్రుడు శుక్రుడు శత్రుగ్రహం అయ్యింది ఆ విధంగా. అలాగే ఇక్కడ చూడండి, ఇక్కడ బాధక స్థానం, ఇక్కడ శుక్రుడు, ఇక్కడ సింహం. ఈ విధంగా శత్రుగ్రహాలు శత్రు రాశులు అయ్యాయి. అదే విధంగా ఇక్కడ చూస్తే ఇక్కడ స్థిరం, ఇక్కడ చర, ఇక్కడ పదకొండవ స్థానం వచ్చేసి కుజుడు, ఇక్కడ శని. ఈ విధంగా బాధక స్థానాలు చర లగ్నాలకి, చర రాసులు, చర లగ్నం, లగ్నం నుండి చూసుకోవాలి కదండి, లగ్నం రాసులు కాదు, ఇవి చరరాశులనే అంటారు. కానీ లగ్నం, ఈ లగ్నానికి మేష లగ్నానికి కుంభ లగ్నం బాధకాధిపతి బాధక స్థానం అని మనం అర్థం చేసుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు స్థిర రాశి చూద్దాం. స్థిర రాశికి బాధక స్థానం తొమ్మిదవ స్థానం. సో ఇప్పుడు మనం స్థిరం, ఇది దీనికి తొమ్మిదవ స్థానం ఏదైంది? చర అయింది. ఇక్కడ మెయిన్ ట్విస్ట్ ఏంటంటే స్థిర రాశుల్లో అక్కడ మిత్ర రాశి శత్రు రాశి అంటే బాధక స్థానం అయ్యిందన్నమాట. ఈ శత్రుదే బాధక స్థానం అయ్యింది అని మనం అర్థం చేసుకోవాలి. ఇక చూడండి స్థిర రాశి, ఇక లగ్నము వృషభ లగ్నం అయ్యింది. ఈ వృషభ లగ్నానికి మకర మకర రాశి బాధకాధిపతి అయ్యాడనమాట. సో బాధక స్థానం అయ్యింది. అలాగే శని బాధకాధిపతి అయ్యాడు ఇక్కడ వృషభ లగ్నానికి. ఈ విధంగా మనం అర్థం చేసుకోవాలి. అలాగే సేమ్ ఇక్కడ వచ్చేసి కుంభలగ్నం అనుకుందాం. కుంభలగ్నానికి తొమ్మిది చర, ఇక్కడ కుంభలగ్నానికి తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు. సో చరరాశి ఇక్కడ తొమ్మిదవ స్థానం బాధక స్థానం అయింది. అలాగే మిత్రగ్రహమైనా సరే సరే ఇక్కడ బాధకాధిపతి అయ్యాడని మనం అర్థం చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ద్విస్వభావ రాశికి వద్దాం. ఇక్కడ ద్విస్వభావ రాశికి ఈజీ అండి. ఏడవ స్థానం, ఏడవ స్థానం బాధక స్థానం అవుతుంది. సో ఏడవ స్థానం బాధక స్థానం అంటే ఆపోజిట్. ఇప్పుడు మనకి నాలుగు చోట్ల నాలుగు దిక్కుల్లో ఉన్నాయి. సో దీనికి ఆపోజిట్ ద్విస్వభావ స్థానం, ఈ ద్విస్వభావ రాశి. ఈ లగ్నం అనుకోండి, ఏడవ స్థానాధిపతి బాధకాధిపతి బుధుడు అవుతాడు అనమాట. అలాగే బాధక స్థానం అవుతుంది. అలాగే ఇది కూడా ద్విస్వభావ రాశికి బాధక స్థానం. ఇది ఈజీగా గుర్తు పెట్టుకోవచ్చు మనం. సో అలాగే ఈ బాధక స్థానం బాధకాధిపతులే కాకుండా ఈ చర స్థిర ద్విస్వభావ రాశులకి యోగాలు కూడా ఉన్నాయి. సో యోగాలు ఎలా అంటే ఇప్పుడు చర రాశులకి ఆరు పది ఇవి యోగాలు. అంటే చరలగ్నం అనుకుందాం. ఇప్పుడు ఉదాహరణకి చరలగ్నం అనుకుందాం. ఈ చరలగ్నానికి ఆరవ స్థానాధిపతి అంటే బుధుడు. ఇక్కడ ఆరవ స్థానం మరియు పదవ స్థానం అంటే ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. శని బుధులు ఈ మేష లగ్నానికి యోగం యోగ కారకులు అవుతారని మనం అర్థం చేసుకోవాలి. యోగాన్ని ఇస్తారు. శత్రుగ్రహాలైనా శత్రుస్థానాలైనా సరే వీళ్ళు ఈ చరలగ్నాల వారికి యోగాన్ని ఇస్తారు. ఏ చరరాశి చరలగ్నమైనా సరే, రాశి కాదు, ఈ లగ్నము చంద్రు నుండి రాశి నుండి చూడొద్దండి, ఇది లగ్నం నుండి చూడాలి. సో ఇది లగ్నం అన్ ఇది మేష లగ్నం, ఇది కర్కాటక లగ్నం, ఇవి చరరాశులు అన్నమాట, చర లగ్నాలు. సో ఈ లగ్నం అయినా సరే ఈ లగ్నానికి యోగాలు ఆరు మరియు పది. అలాగే స్థిర స్థిర చూసినట్లయితే రెండవ రెండు లగ్నం నుండి చూసుకోవాలి, ఆరు పది. స్థిర చూసినట్లయితే ద్వితీయాధిపతి అయిన బుధుడు, అలాగే ఇక్కడ శుక్రుడు. ఈ విధంగా స్థిర లగ్నాలు వారికి అంటే వృషభ లగ్నం, వృషభ లగ్నం వారికి ఎన్ బుధుడు యోగకారకుడు అయ్యాడు, అలాగే శుక్రుడు యోగకారకుడు అయ్యాడు, అలాగే శని కూడా యోగకారకుడు అయ్యాడు అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ద్విస్వభావ రాశి వాళ్ళకి. ద్విస్వభావ రాశులు ఎవరు? రెండు, ఆరు, పదకొండు.
సో ద్విస్వభావ అంటే ఇక్కడ మనకి నాలుగు మూలల్లో ఉన్నాయండి. సో ఈ నాలుగు మూలల వాళ్ళకి ఇక్కడ ఇది మనం లగ్నంగా తీసుకుంటే రెండవ రాశి శని యోగాన్ని ఇస్తాడు, అలాగే ఇక్కడ శుక్రుడు యోగాన్ని ఇస్తాడు, అలాగే ఇక్కడ కూడా శుక్రుడు యోగాన్ని ఇస్తాడు. సో ఈ విధంగా మనం అర్థం చేసుకోవాలన్నమాట. ఇదండి ఈరోజు బాధకాధిపతి, బాధక స్థానం, బాధకాధిపతి, అలాగే యోగాలు కూడా ఇవన్నీ చూసి నేర్చుకోండి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.